శివరాత్రి స్పెషల్. ఇస్కపల్లి శివాలయంలో భక్తి పరవశం. శివుని ఆరాధనలో ఓ విశేష ఘట్టం. భక్తులు భారీగా హాజరైన పవిత్ర వేడుక. ఈ వేడుకలో TDP జాతీయ ప్రధాన కార్యదర్శి Beeda Ravichandra, సోమశిల ప్రాజెక్టు ఉపాధ్యక్షుడు బీద గిరిధర్ పాల్గొని అద్భుతమైన Shiva Pooja కార్యక్రమం నిర్వహించారు. ఈ వీడియో పూర్తిగా చూడండి. శ్రీపొట్టి శ్రీరాములు Nellore జిల్లా Kavali నియోజకవర్గం అల్లూరు మండలంలోని ఇస్కపల్లి గ్రామంలో శ్రీ అన్నపూర్ణ సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం విశేష పవిత్రతను కలిగి ఉంది. ప్రతి ఏటా MahaShivaratri ని పురస్కరించుకుని ఇక్కడ విశేష పూజలు నిర్వహించడం ఆనవాయితీగా ఉంది. ఈ ఆలయ ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ జరిగే అభిషేకాలు, హోమాలు భక్తులకు విశేష అనుగ్రహాన్ని అందిస్తాయని భక్తుల నమ్మకం. ఈ పవిత్ర సందర్భంలో ఈసారి ప్రత్యేకంగా పూజల్లో పాల్గొన్న నేతలు, భక్తుల భక్తి పారవస్యం మరింత విశేషంగా మారింది. TDP జాతీయ ప్రధాన కార్యదర్శి Beeda Ravichandra, సోమశిల ప్రాజెక్టు ఉపాధ్యక్షుడు Beeda Giridhar స్వయంగా హాజరై శివపార్వతులకు విశేష అభిషేకాలు నిర్వహించారు. ఆలయ అర్చకులు శాస్త్రోక్తంగా మంత్రోచ్చారణల నడుమ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ అద్భుతమైన ఆధ్యాత్మిక ఘట్టంలో పాల్గొనడం మహాశివుని అనుగ్రహంగా భావిస్తున్నామని నేతలు పేర్కొన్నారు. ఈ పూజా కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు హాజరై ఆది దంపతులను దర్శించుకున్నారు. ఆలయం భక్తి శ్రద్ధలతో మారుమోగింది. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో తీర్థప్రసాదాల పంపిణీ జరిగింది. అర్చకుల మంత్రోచ్చారణలతో విశేషంగా జరిగిన ఈ పూజా కార్యక్రమం భక్తుల హృదయాలను ఆనందంతో నింపింది. ఇలాంటి పవిత్ర ఆలయాల్లో జరిగే విశేష పూజా కార్యక్రమాల గురించి మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మీ ఊరిలో ఇలాంటి శివాలయాల గురించి విశేషాలను మాకు తెలియజేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక విశేషాలు, తెలుగు సంస్కృతి గురించి తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి భక్తులతో షేర్ చేయడం మర్చిపోవద్దు.
మానస్తోకే తనజేమాన ఆదిశిమానో గోషుమానో అస్మే శరీరిషః లీలాన్మానో నమసా విధేమ రుద్రస్తవానో అన్యంతే అస్మద్దివపంతు సేనాః పరిణో రుద్రస్య హేతుర్విరణక్తవృత్తేశస్య దుర్మధిరగాదోః నమస్తిరా భగవద్ధస్తవిష్పమేత్తస్తోకాయ తనజాయ మృడజా వేఢష్టమ శివతమ శివో నః సుమనా భవ పరమే వృక్ష ఆయుధన్నిధాయ కర్తుం వసానా సహస్రగూహేతయోన్యమస్మన్నిపపन्तు తాః. తాసామీశానో భగవః పరాచీనాముదాకృతి సహస్రాణి సహస్రశో ये రుద్రాదిభూమ్యా తేషాము సహస్రయోజనే వధన్వాతి. యో రుద్రాగ్రో యో అప్సయవోషధీషు యో రుద్రో విశ్వా వేష తస్మై రుద్రాయ నమో అస్తు. ఏతే సహస్రమయుతం పాశా మృత్యో మర్త్యాయ హంతవే తాన్యజ్ఞస్తమాజదా సర్వ పంచతమే సప్తతమే నవతమ ఏకాదశతమే త్రయోదశతమే పంచదశతమే సప్తదశతమే నవదశతమ ఏకవింశతిష్టమే త్రయోవింశతిష్టమే రాజంత విరాజంతా పుష్పేర్యాచరోపితే లక్ష్మీరాజస్య జాతవేదదాసగేషు ధావతి సర్వస్తోమోతిరాత్రవత్తమోదర్భవతి సర్వస్యాప్తి సర్వస్య జిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. హర నమః పార్వతీ పతయే. జై బోలో కాశీ విశ్వేశ్వర భగవాన్ కీ జై. బోలో అన్నపూర్ణా మాతకు. హర నమః పార్వతీ పతయే. హర హర Mahadeva హర.
समेत्या नमो राजा प्रवर्णाभिः पुनातमा जातवेधावो जयन्त्या पुनातो शम्नामित्रस्यं वरुणः शम्ना भवत्तर्स्ते वाजो वदिष्यामि ऋतं वदिष्यामि।
వదిష్యామి ఋతం వదిష్యామి. హిరణ్యరూపః హిరణ్యసన్మృగపాన్నపాత్యేతి హిరణ్య.
రమేష్ రా రా ముంత వాళ్ళు అసలు ముంత వాళ్ళు లేదు, మీరు ఆడ అడుగు పెట్టరు.